కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఏది ఇవ్వలేదు. మన్ను తిని మన్నులో బ్రతుకుతున్నాము. గ్యాస్ ధర 500 రూపాయలన్నాడు, 900 తీసుకుంటున్నాడు. రైతు బంధు ఒక పంటకు ఎగరగొట్టి ఇంకో పంటకు వేశాడు. తులం బంగారం అన్నారు, చారాన కూడా ఇవ్వలేదు. ఆడవాళ్లకి 2500 ఇస్తా అన్నాడు, అది లేదంటున్న మహిళలు.
చేస్తున్నామే మేము ఎన్నడో నాడు పోతాం ఏడాదికి ఒకసారి.
ఆ? మీకోసం ఫ్రీ బస్ పెట్టింది.
మా కోసం మేము రోజు పోతున్నాం పీరి బస్సు.
గ్యాస్ ఎంత కొత్తంది?
గ్యాస్ కాదే 900 తీసుకుంటారు. ఎంత కష్టం ఆగో ఎంత 900 900 తీసుకుంటారు.
500 అడగా అమ్మ, నువ్వు 900 అంటున్నావు. ఆ? కాంగ్రెస్ రాగానే మొత్తం మహిళలకి అన్ని ఫ్రీ ఇస్తుర్రు, ఎట్లున్నది కాంగ్రెస్ వచ్చినాక?
ఏం పీరి ఇచ్చిర్రు, ఏం పీరిత్తలేరు.
అంతేనా?
ఒక బస్ ఒకటి పీరి పెట్టిండు, అది డ్యూటీ చేసుకునేటోళ్ళకి పని చేస్తుంది, మాకేం పని చేస్తుంది?
ఒక్కొక్కరికి 6,000 మిగులుతానట, కోటీశ్వరాలను చేస్తానంటాడు రేవంత్ రెడ్డి.
చేస్తుండే ఇక పనికి మళ్ళీ అవుతుంది.
ఆ?
మేము మన తినేటోళ్ళకి ఏమవుతుంది? మాకు ఉన్నది
వ్యవసాయం ఉందా? రైతు బంధు ఎట్లా వస్తుంది? మంచిగా వస్తుందా?
రైతు బంధు మంచిగానే వస్తుంది. ఇక పంట పోయినాయి, ఇక పంట వచ్చినాయి.
15,000 అన్నాడుగా, 10,000 కాదు 15,000 ఆ.
15,000 ఏడేసిండు, వేసిండు 15,000.
నీకు తెలవాలి, నువ్వు కదా రైతు. ఏతలేడా?
ఎత్తలేడు.
తులం బంగారం వస్తుందా?
తులం లేదు, చారణ లేదు, ఏది లేదు.
ఆ? తులం బంగారం రావట్లే. ఎట్లమ్మా మరి తులం బంగారం వస్తుంది అన్నారు, ఇవన్నీ వస్తారని మీరు ఎట్లా వస్తాయి?
ఏడా ఇంకా బంగారం 1,00,000 రూపాయలు అయింది. ఇంకా తులం బంగారం పెడుతున్నాడు ఆయన తులం
అంతేనా? అవునవును, 18 ఏళ్ళు నిండిన వాళ్ళకి 2500 ఇస్తానేగా.
ఇచ్చిండు, 3000 ఇస్తుండు.
ఆ? 3000. అదే మీకు అట్లా 2500 వస్తానని 3000 ఇస్తాడా?
ఏది లేదా మాకు, మాకు ఏది ఇచ్చలేదు.
ఆ.
ఇక మన తింటున్నాం, మనలో బతున్నాం. కానీ ఆ ఉన్న జాగానే వాడు గట్ల చేసిండు, వాడవాడు చేసినాడు.
ఏం చేసిండు
పాస్బుక్లు తీసి మళ్ళీ ఏమో చేసిర్రు కదా ఇప్పుడు.
కొత్తగానా?
ఏంటిదా అది?
చివరి పట్ట తీసుకుపోయి లావంలో వారేసిండు.
ఆహా,
ఇప్పుడు మళ్ళీ అది చేసుకోవాలంటే మళ్ళీ 25,000 30,000 కావాలంటారు.
ఆహా, ఓకే. భూముల విషయమా నువ్వు అనేది?
మరి
ఆహా, భూభారతి తీసుకొచ్చిందా?
భూభారతి పెట్టి
భూభారతి పెట్టి గట్ల చేసిర్రట. మాకు చదువుకున్న వాళ్ళమ్మ, మాకు ఇవన్నీ ఎరకనా
ఆ.
పట్టను లావం చేసిండు.
భూభారతి వల్ల ఇబ్బంది అవుతుందా మీకు?
గవర్నమెంట్లో వాళ్ళ తగ్గిండు ల్యాండ్.
ఇబ్బంది అవుతుంది.
మ్మ్. ఓకే.
వాడు చేసింది ఏం సగం?